నమస్తే. నేటి నా మంచి మాట: సకల జీవులందు సాధుభావము గల్గి కనికరమును చూపి కావుమిప్పుడు. సకల జీవులందు సాధుభావము గల్గి కనికరమును చూపి కావుమిప్పుడు. కరుణలేని మనిషి కఠిన పాషాణమే, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ ఆ ఆ మిత్రులారా, జంతువునాం నరజన్మ దుర్లభం అని ఆర్యోక్తి. అంటే జంతుకోటిలో మానవ జన్మ ఎంత ఉన్నతమైనదో అర్థం చేసుకోవచ్చు. కారణం, మిగిలిన జంతువుల్లో లేని ఆలోచన, విచక్షణ, ఆదరణ, ప్రేమ, కరుణ, జాలి, దయ వంటి లక్షణాలు మానవుల్లో ఉన్నాయి. అయితే ఈ లక్షణాలు అందరిలో అన్నీ ఉండాలని లేదు, కొందరిలో కొన్ని లోపిస్తుంటాయి. ముఖ్యంగా కరుణ అంటే కనికరం ఉత్తమ మానవ గుణం. నీ తోటి మానవుల పట్లనే కాకుండా ఇతర జీవుల యందు కూడా చూపించవలసిన ముఖ్య లక్షణం. ఆపదలో చిక్కి అసహాయ స్థితిలో ఉన్న జీవులను చూచి వారికి చేతనైనంత సహాయం చేయడమే మానవత్వం. అయితే నేటి రోజుల్లో ఈ కనికరమే కనుమరుగవుతున్నది. మానవులలో ఆపదలో ఉన్న వారిని రక్షించవలసినది పోయి వీడియోలు తీసుకుంటూ కాలక్షేపం చేయడం శోచనీయం కదా. అలా కరుణ చూపని మనిషి కఠినమైన రాయిగాక మరేమవుతాడు?